Welcome to Apoorva Vantalu. ఎప్పుడైనా రాత్రిపూట చపాతీలు చేస్తే మార్నింగ్కి మిగిలిపోతే మీరైతే ఏం తయారు చేస్తారు? నేనైతే ఇలా చపాతీతో ఎగ్ న్యూడిల్స్ని ప్రిపేర్ చేస్తాను. ఇదైతే పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే మిగిలిపోయిన చపాతీల్ని వేస్ట్ చేయకుండా ఎంచక్కా ఒక మంచి వంటకాన్ని ప్రిపేర్ చేసి ఇంటిల్లి పాదికి వడ్డించాం అనే సాటిస్ఫాక్షన్ మనకు కూడా లభిస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ చపాతీ ఎగ్ న్యూడిల్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేసేద్దాం రండి. దీనికోసమైతే నా దగ్గర మిగిలిపోయిన మూడు చపాతీలు ఉన్నాయి. దీంతో పాటు ఇంకా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఒక నాలుగైదు కోడిగుడ్లు, అలాగే రెండు పండు టమాటాలు, ఇంకా మీడియం సైజులో ఉన్న మూడు ఉల్లిపాయలు, అలాగే నాలుగు పచ్చిమిర్చి, రెండు రెమ్మల వరకు కరివేపాకు. ఇంతేనండి సింపుల్ ఇంగ్రీడియంట్స్. ఇంకా ప్రాసెస్ ఏంటో చూసేసేద్దాం రండి. ఇవి చపాతీ ఎగ్ న్యూడిల్స్ కాబట్టి ఆనియన్స్ అనేవి మనం పొరుటుకి ఎలా కట్ చేసుకుంటామో అలా సన్నగా స్లైసప్ చేసేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చిని కూడా అంతే సన్నగా స్లైసప్ చేసుకోండి. ఇప్పుడు ఒక బాండీనైతే పొయ్యి మీద పెట్టేసుకొని రెండు గెరిటెల వరకు నూనెని వేసి ఆ నూనె వేడెక్కిన తర్వాత సన్నగా స్లైసప్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్ వేయండి. అవి వేగే లోపల టమాటాని కూడా సన్నగా కట్ చేసుకోండి. ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేగుతున్న ఆనియన్స్లో వేసేసేయండి. కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేగుతున్న ఆనియన్స్లో వేసి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్
వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చిదనం అనేది పోయే వరకు కూడా చక్కగా ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా వేసేసేయండి. పసుపు వేసిన తర్వాత కూడా ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇదంతా కూడా బాగా మగ్గే విధంగా ఉడికించుకోండి. ఈ లోపల చపాతీల్ని స్లైసప్ చేసుకుందాము. దీని మీద మూత పెడితే ఈజీగా మగ్గుతుంది. ఇంకా చపాతీలను అయితే ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఒకే షేప్లో ఉండే విధంగా చూసుకొని కట్ చేసుకోండి. న్యూడిల్స్ అంటే మరీ పొడవుగా ఉంటాయి కదా, అలాగా ఏమీ అవసరం లేదండి. ఈ షేప్లో ఉంటే మనకి తినటానికి కూడా ఈజీగా ఉంటాయి. సో ఇలా అన్నీ కూడా కట్ చేసుకొని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి.
చూడండి, టమాటాలు ఎందాక ఉడికినాయో చూద్దాము. టమాటా, ఆనియన్ అన్నీ కూడా బాగా మగ్గినాయి. ఆయిల్ కూడా చక్కగా సపరేట్ అయి కనపడుతుంది. ఇప్పుడు ఒకసారి దీన్నంతా కూడా గెరిటతో స్మాష్ అవుట్ చేసుకున్నారంటే టమాటా అనేది చక్కగా మగ్గిపోతుంది. అలాగే టమాటా కూడా మనకి గ్రేవీ లాగా ఫామ్ అవుతుంది. ఇవి మగ్గే లోపల ఒక గిన్నెని తీసుకొని ఆ గిన్నెలోకి మనం ఇందాక తీసుకున్న కోడిగుడ్లన్నిటి కూడా పగలు కొట్టేసేసి ఆ సొనని దీంట్లో వేసుకోండి.
ఇదేమీ బీట్ చేయాల్సిన అవసరం లేదండి. ఉన్న పలంగా ఆ కోడిగుడ్లని వేగుతున్న ఉల్లిపాయ మిశ్రమంలో వేసేసేయండి. దీన్నైతే వెంటనే కదపొద్దండి. రెండు నిమిషాలాగి దీన్ని మొత్తాన్ని కూడా కోడిగుడ్డు పొరుటికి ఎలా సపరేట్ చేసుకుంటామో అలా చక్కగా మిక్సప్ చేసుకోండి. మంటని సిమ్లో పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల పాటు ఇలాగే మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే కోడిగుడ్డు పొరుటు అనేది రెడీ అయిపోతుంది. ఈ లోపల ఒక స్పూన్ మిరియాల్ని ఒక రోట్లో వేసేసి వీటిని చక్కగా క్రష్ చేసుకుంటే మనకి మిరియాల పొడి అనేది రెడీ అయిపోతుంది. మీ దగ్గర రెడీమేడ్ మిరియాల పొడి ఉన్నా కూడా దీనికి వాడుకోవచ్చు, కానీ ఫ్రెష్గా దంచుకున్న ఫ్లేవర్ వేరేగా ఉంటుందండి. దీనికి కావాల్సిన మసాలాలు స్పూన్ ధనియాల పొడి, స్పూను మిరియాల పొడి, అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారము, ఒక పావు టేబుల్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ గరం మసాలా, కొంచెం సాల్ట్, వీటన్నిటిని కూడా ఒక్కసారే వేగుతున్న పొరుటులో వేసేసి అంతా కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకొని ఒక్క రెండు మూడు నిమిషాల పాటు ఈ మసాలాల తాలూకా ఫ్లేవర్ అంతా కూడా ఎగ్కి బాగా పట్టే విధంగా సిమ్లో దీన్ని బాగా వేపుకోండి. తర్వాత సన్నగా తరిగిన చపాతీ న్యూడిల్స్ని కూడా వేసేసేయండి. చపాతీ న్యూడిల్స్ని వేసిన తర్వాత గెరిటతో చపాతీ న్యూడిల్స్కి ఈ ఎగ్ తాలూకా ఫ్లేవర్స్ అన్నీ కూడా చాలా బాగా పట్టే విధంగా ఐదారు నిమిషాల పాటు సిమ్లో చక్కగా దీన్ని ఫ్రై చేసుకోండి. అంతేనండి, చపాతీ ఎగ్ న్యూడిల్స్ అనేవి రెడీ అయిపోయినాయి. వేడి వేడిగా వడ్డించుకోవటమే. వాన పడుతున్నప్పుడు లేదా చల్లగా క్లైమేట్ ఉన్నప్పుడు ఇలా చపాతీ న్యూడిల్స్ని కనుక చేసుకొని తిన్నామంటే నోటికి చాలా బాగుంటుంది. అలాగే ఒక కొత్త రకం రెసిపీని ట్రై చేసామనే సాటిస్ఫాక్షన్ కూడా మనకుంటుంది. మీరు కూడా దీన్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే ఇలాంటి వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, దానివల్ల తెలియని వాళ్ళకు కూడా ఈ వీడియో వెళ్తుంది, వాళ్ళకి యూజ్ అవుతుంది. Thank you for watching.